Hi friends, welcome to the village Telugu Volgs. Friends, ఈరోజు అయితే గడ్డి మందు కొట్టడానికి వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, కవర్లో ఉన్నాయి కదా, ఇవేనండి గడ్డి మందు. ఫస్ట్ అయితే మనం ఆ కైలు అయితే ముందైతే కొట్టేద్దాము, తర్వాత గిన్నెలకైతే గడ్డి మందు కొట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పవర్ స్ప్రేయర్. ఈ స్ప్రేయర్ అయితే ముందైతే కొట్టాలి. టిఫిన్ అయితే ఉంది, టిఫిన్ తినేద్దాము. ఆ తర్వాత అయితే మన పని అయితే మనం స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఈ పొలం చూడండి ఫ్రెండ్స్, ఎలాగైతే గడ్డి పట్టేసిందో, గడ్డి తొంగ బొక్క అన్నీ పట్టేస్తున్నాయి. ఇప్పుడు వాటికైతే మేము ముందు కొడుతున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పొలం కూడా మందేనా, దీన్ని కూడా మందు కొట్టాలా. తర్వాత వచ్చి గేనింగ్కి అయితే మందు కొట్టాలండి. పొలంలో తుంగకైతే మనం ఈ మందులను కట్టేది. చూడండి ఫ్రెండ్స్, తొంగ అయితే చావదని చెప్పారండి. ఓన్లీ ఈ మొక్క అయితే చచ్చిపోతుందంట. అంటే ఈ మొక్క చాలా విపరీతంగా ఉంది ఈ పొలంలో, అందుకని చెప్పి మనం ఒకటి దానికి వచ్చేది మందు. ఫ్రెండ్స్, పొలంలో బొక్క విపరీతంగా ఉందని చెప్పాను కదా, దానికైతే బర్న్అవుట్ అనే మందు అయితే వాళ్ళైతే ఇచ్చారండి. ఆ మందుని మేము ఎకరాకు వచ్చి ట్యాంకీ లెక్కనైతే నీళ్ళలో అయితే కలుపుకున్నాము. నీళ్ళలో కలుపుకొని ఒక బిందుకు వచ్చి ఒక 50 ml లేదా 75 ml లెక్కనైతే మేమైతే పోసుకొని ముందైతే పిచికారీ చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చూడండి ముందైతే ఏ విధంగా కొడుతున్నాను. ఈ విధంగా నేను కొట్టడం అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ అయితే గిన్నెలకైతే గడ్డి మీద అయితే కొడతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మా ఫ్రెండ్ చూడండి ఫ్రెండ్స్, గిన్నెలకైతే గడ్డి మీద అయితే కొడుతున్నాడు. ఇందాక దాకైతే ఆ అబ్బాయి అయితే నీళ్ళైతే పోసాడండి ట్యాంకీకి. ఇప్పుడు నేనైతే నీళ్ళైతే పోస్తున్నాను. ఆ అబ్బాయి ఓన్లీ గిన్నెలకైతే కొడతాడు. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే కొట్టుకుంటూ వస్తున్నాడు. నేనైతే ఇప్పుడైతే నీళ్ళైతే ఆ ట్యాంక్కి అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనమైతే ముందుగా ఒక బిందు వాటర్ అయితే తీసుకోవాలండి. బిందు వాటర్ తీసుకున్న తర్వాత అందులో మనం ఇందాక చెప్పాను కదా మీకు బర్న్అవుట్ మందు అని, ఆ మందు అయితే 30 ml అయితే పోయాలి. ఎందుకంటే గిన్నెల మీద ఏమైనా బొక్కాయి కానీ ఇంకేదన్నా పొనగుంటాకు అంటారు కదా, ఆ ఆకు ఉంటే ఆ ఆకు కూడా చనిపోతుందండి. అందుకని చెప్పి మనం బర్న్అవుట్ అయితే మందు అయితే పోయాలా. తర్వాత వచ్చి ఈ మందు అయితే పోయాలండి. ఈ మందు కనీసంగా మనం పవర్ స్ప్రేకి అయితే 150 ml అయితే పోయాలి. అలా కాకుండా చిన్న పంపు ఉంటుంది కదా, అంటే హ్యాండ్ పంప్ అండి, హ్యాండ్ తోటి మనం కొడతాం కదా, దానికైతే మనం 75 ml అయితే పోయాలండి. అలాగే మనం పోసుకుంటే మనం అయితే బాగా కొట్టచ్చు. ముందు
మనమైతే ఇప్పుడు ముందు అయితే పోసేద్దాం దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, 30 ml పోసాను కదా. ఈ 30 ml అయితే మనం అయితే ఇప్పుడు నీళ్ళు అయితే పోసేద్దాం. తర్వాత ఈ ముందు అయితే పోద్దాం ఫ్రెండ్స్. ఈ డబ్బా అయితే ఖాళీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ మందు చాలా డేంజర్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ మందు చాలా మంది తాగైతే చనిపోయారు. అంటే ట్రీట్మెంట్ చేసినా మనిషి బతకరంటే ఎంత పవర్ చూసుకోండి ఈ మందు. దయచేసి ఈ మందుని మన ఇళ్ళలో అయితే ఉంచుకోబాకండి ఫ్రెండ్స్. ఎవరైనా పొలాలు చేసే వాళ్ళు ఉంటే మందుని అయితే ఇంట్లో ఉంచుకోకండి, మ్యాక్సిమం ఇంటికి దూరంగా అయితే ఉంచండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ గిన్నె చూడండి ఫ్రెండ్స్, గడ్డి గడ్డిగా ఉంది కదా. ఇప్పుడు మనం కొడతాం కదా ముందు, ఆ మందు వల్ల ఈ గడ్డి మొత్తం చచ్చిపోతుందండి. చనిపోయి గెనం అయితే ఎర్రగైతే వచ్చేస్తుందండి. నేను ఇప్పుడు వరకు కొట్టిన మందు అయితే ఫస్ట్ కొట్టింది వీటికైతే కొట్టామండి. ఈ పొలం మొత్తం ఎక్కువ ఉన్నాయి, అందుకని చెప్పి మనం ఆ మందు అయితే కొట్టామండి ఇందాకలా, అంటే స్ప్రే చేసామండి.
ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ చూడండి మందు అయితే కొడుతున్నారు కదా, ఈ మందు కొట్టడం అయిపోయిందండి. ఈ దొగ్గనమే ఉంది. ఇప్పుడు మేము ఇంటికి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఫ్రెండ్స్ గడ్డి మందు స్ప్రే చేసిన 7 డేస్ చూడండి ఫ్రెండ్స్, ఆ గిన్నె అయితే ఎలాగుందో. గిన్నె అయితే బాగా మాడిపోయింది కదా. ఆ పక్క పొలంలో అండి ఆ రోజు మేము కూడా మందు కొట్టింది, అంటే ఆ బొక్కకి మందు కొట్టింది. పొలం అయితే దున్నేస్తున్నారు. ఈ విధంగా అయితే మేము కొట్టిన మందు అయితే చాలా బాగా అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్.